ఫోన్లో ఉంటుంది తెలియదు.
ये ड्राइवर नहीं है भाई।
మాది ఎన్టీఆర్ జిల్లా నందిగామ అండి. మాది రైతుపేటలో ఏసీ మెకానిక్ షాప్ సార్. నా షాప్ ముందు మధిర నుంచి విజయవాడ వెళ్తున్న హార్వెస్టర్ మిషను రోడ్డుకు అటుపక్క వెళ్ళాల్సింది రాంగ్ రూట్లో వచ్చి నా షాపు, నా పక్కన షాపు సైకిల్ షాప్ మీరా గారి షాపు, రెండు షాపుల పైకప్పులు ఎదర రేకుల షెడ్లు ధ్వంసం చేసి నా షాపు ముందున్నటువంటి 3 ఫ్రిడ్జులు, అదేవిధంగా మీరా గారి షాపు ముందు ఉన్న 4 బైకులని ధ్వంసం చేసి ఆ హార్వెస్టర్ మిషన్ డ్రైవరు అతిగా మద్యం సేవించి ఇంత దారుణానికి అఘాయిత్యానికి కారణమయ్యాడండి. ఇట్లాంటి చర్యలు మళ్ళీ జరగకుండా ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని. ఇటువంటి సమయం <coughs> అదే తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో జరిగిందండి ఈ సంఘటన. అదే 6, 6:30 టైంలో అయినట్టయితే పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అండి. ఇది చాలా రద్దీగా ఉండే ప్రదేశం. ఈ ప్రదేశంలో ఈ షాప్ వద్దకు నిత్యం రద్దీగా ఉంటుందండి ఈ షాపు. ఈ షాప్ ముందుకు చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ చాలా ప్రాణ నష్టం జరగకుండా పెను ప్రమాదం తప్పిందండి తెల్లవారుజామున 5, 5:30 మధ్యలో కావటం వల్ల. కాబట్టి పోలీసు వారు ఇటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.